అన్న అయితే చాలా సఫర్ అవుతున్నాం మేడం వల్ల ప్రతిసారి ప్రతి ఎవరి మీద కోపం తీసుకొచ్చి మా పైన చూపిస్తుందో లేకపోతే మా మీద కోపం మా పైన చూపిస్తుందో తెలియదు కానీ మేడం వల్ల మాత్రం మేము చాలా సఫర్ అవుతున్నాము మేడం మాత్రం మమ్మల్ని అందరినీ ఫుల్ టార్చర్ చేస్తుంది ఫుడ్ విషయంలో కానీ స్టడీ విషయంలో కానీ ఏ విషయంలోనే సరే స్నాక్స్ బెల్ కొడతారు అట్లా ఆడ స్నాక్స్ బెల్ కొత్త స్నాక్స్ పెట్టించుకుంటే స్టడీ బెల్ కొడుతుంది స్టడీ వారికి రానాలని ముక్కు చెంపలేపిస్తుంది మేము స్టడీ చేయడానికి వచ్చినాం కానీ ఇంత టార్చర్ అవడానికి అయితే మేము రాలేదు మా పేరెంట్స్ మమ్మల్ని జస్ట్ ఇక్కడ మేడం వాళ్ళు మా మేము ఎట్లా చూసుకుంటాము మేడం వాళ్ళు అట్లా తీసుకుంటారు కదా మా పిల్లలకు భవిష్యత్తు బాగుండాలి కదా అని ఒక్క కారణం ఇది వేసిపోతారు కానీ ఈ మేడం వాళ్ళు ఇట్లా టాచర్ చేస్తే మేము ఎంత ఎంత స్టడీ లాస్ అవుతున్నామో మాకు తెలుసు సార్ మేమైతే చాలా సఫర్ అవుతున్నాము స్నానాలు చేస్తుంటే స్నానాల కదా ఫోటోలు తీస్తుంది మేము ఒక వన్ మినిట్ లేట్ వస్తే నేమ్స్ రాసి ఎవరికి పెడుతుందో ఫోటోస్ తెలియదు కానీ ఎవరెవరికో ఫోటోస్ పెడుతుంది వీళ్ళు వీళ్ళు ఇట్లా చేసిరు వాళ్ళు అట్లా అని గర్ల్స్ కనుక చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్ ఆ ప్రాబ్లమ్స్ కూడా మేడం అర్థం చేసుకోవాలి మేడం ఒక గల్లే కదా సార్ మేడం అర్థం చేసుకోవాలి కదా ఆ ప్రాబ్లమ్స్ మాత్రం మేడం అర్థం చేసుకోదు ప్రతిసారి మమ్మల్ని సఫర్ చేస్తుంది ఒక అమ్మాయి చదవకపోతే అమ్మాయి గొంతు వాటి పైకి లేపిందంట అట్లా చేసే మన కరెక్ట్ అయినా సార్ మేడం కూడా ఒక మేడం కూడా ఒక స్టూడెంట్ స్టేజ్ ఉంటాయి కదా టీచర్స్ స్టేజ్కి వచ్చింది మా కూడా మేడం అర్థం చేసుకోవాలి కదా ఫుడ్ విషయంలో మేము ఫుడ్ ఇస్తలేమని ఆ విషయంలో మమ్మీ సపోర్ట్ చేస్తుంది సండే రోజు మాకు చికెన్ వస్తే ఆమె కేజీ చికెన్ తీసి ఆయిల్ ఆయిల్ లా మొత్తం ఫ్రైడ్ రైస్ చేపించుకొని తింటుంది చేయకపోతే ఆంటీ వాళ్ళని తిడుతుంది మమ్మల్ని సఫర్ చేస్తుంది డైరెక్ట్ చెప్పదు సార్ క్లాస్ లోకి వచ్చిన తర్వాత అందరు మొన్న జస్ట్ ఎవరో మేడం వాళ్ళు వచ్చారు గీత మేడం వాళ్ళు వచ్చి ఆ మేడం కి చెప్పినవారి ఆ రోజు మీ పేరెంట్స్ అందరూ పోనీ అని ఎట్లా అంటే అట్లా తిట్టింది సార్ మమ్మల్ని అయితే మేమైతే మేడం వల్ల చాలా సఫర్ అవుతున్నాము మాకైతే న్యాయం చేయాలి సార్ న్యాయం చేయకపోతే కొన్ని రోజులకు కూడా ఈనే ఉంటాం మాకు అయితే వద్దు కొత్త మేడం చదువుతాం లేకపోతే మా ఫ్యూచర్ ఖరాబ్ అయినా సరే బెటర్నే కూర్చుంటాం